Hi viewers, Jaganmohan Reddy గారు మాట్లాడితే first class student, first class student అంటూ ఉంటారు. నేను మొన్న ఈ మధ్య చెప్పా, మామూలుగా డిగ్రీలో ఫస్ట్ క్లాస్ అయితే నేను డిగ్రీ ఫస్ట్ క్లాస్ అని చెప్తారు, లేదంటే నేను డిగ్రీ క్లాస్ ఫస్ట్ అని చెప్తారు. బట్ నేను first class student, first class student అంటుంటే చిన్నప్పుడు ఒకటో తరగతి రెండో తరగతి ఉండేది కదా, అలా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్, ఆ ఫస్ట్ క్లాస్ అన్నట్టు నేను చెప్తున్నాడు ఏంటి అని టీడీపీ అంటున్నారా బాబు, నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన స్క్రిప్ట్ లేకుండా మాట్లాడడు, మీడియా అడుగుతుంటే సమాధానం చెప్పడు, ఇలా చాలా ఉంటూ ఉన్నాయి. సో ఆయన డిగ్రీ ఏంటని చెప్పేసి టీడీపీలు ఇప్పటికి అడుగుతూ ఉంటారు, ఆయన డిగ్రీ ఏంటి, ఎక్కడ చదివాడు, అది బయట పెట్టడు. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు, సరే డిగ్రీ ఫస్ట్ క్లాస్ వచ్చింది అనుకుందాం, డిగ్రీ ఏంటి, బిఏ, బీకామ్, బీఎస్సీ, ఏ గ్రూపు, లేదు పీజీ చేసాడు అనుకుందాం, MA, MCom, MSc, MBA, MCA, MTech, ఏది? ఇంతవరకు మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డిగ్రీ ఏంటో తెలియదు, కానీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని అంతా అంటూ ఉంటారు, ఎందుకంటే ఆయన అన్నాడు కాబట్టి. బట్ ఆయన వల్ల ఆయనకు మేలు చేయబోయి కేసులు ఇరుక్కొని 5 సంవత్సరాలుగా జైలు ఉన్నటువంటి కోడికత్తి ఇప్పుడు బయటకు వచ్చాడు. ఆ పిల్లోడు జైలు నుంచి బయటకు వస్తూ అంబేద్కర్ యొక్క ఫోటోని గుండెల మీద పెట్టుకొని బయటకు వస్తూ, ఈరోజు ఈయన వల్లే నేను బయటకు రాగలిగా, ఈయన వల్లే నేను జైల్లో ఉండి కూడా చదువుకోగలిగా, నేను బిఏ కంప్లీట్ చేశా. మన గతంలో ఉన్నటువంటి నా విజయవాడ ఎమ్మెల్యే ఎవరో ఉండే బీకామ్ ఫిజిక్స్, అలా కాదు, మన తమ్మినేని సీతారాం గారు బిఏలో కూడా హెచ్ఈసీనో సిఈసీ అనేది చెప్తా ఉన్నారు. ఇంటర్మీడియట్ గ్రూప్కి డిగ్రీ గ్రూప్కి డిఫరెన్స్ చేసి చెప్తున్నారు. అంటే చూడండి, వాళ్ళు ఏం చదివినట్టు కూడా వాళ్ళకి తెలియదు. వీళ్ళలా కాదు, జైలులో ఉండి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా బిఏ చేశాడు మన సీను. ఎస్, అతను చేసిన తప్పే, నో డౌట్, కానీ మంచి చేయబోయటానికి ఇది ఎంత చేశాను కానీ ఇంత అయిద్దని అనుకోలేదని ఇప్పుడు అంటున్నాడు. సరే, ఇంకా చాలా విషయం మనం బయటకు పడాలి కానీ టైం ఉంది. ఇప్పుడు మనం చెప్పాల్సింది ఏంటి, స్టూడెంట్ నెంబర్ 1 సినిమాలో ఎలాగైతే జూనియర్ ఎన్టీఆర్ జైల్లో ఉండి జైలు అధికారుల పర్మిషన్ తీసుకొని ఎలాగైతే వచ్చి తను లా చేస్తాడో, అలా మన కోడికత్తి సీన్ వచ్చేసి జైల్లోనే ఉండి బయటకు రావాల్సిన అవసరం లేకుండానే లోపలే ఉండి చదువుకొని డిగ్రీ ఫస్ట్ క్లాస్తో పాస్ అయ్యాడు, 70% మార్కులు వచ్చాడు. రేపు ఎంఏ కూడా చేస్తానని అంటున్నాడు. సో ఫైనల్లీ చెప్పేది ఏంటంటే, తప్పు జరిగితే జరిగింది, దాన్ని సరిదిద్దుకోవాలి. ఆ తప్పు చేశాము, లోపల మన శిక్ష అనుభవిస్తూ ఉన్నాం.
అక్కడ సమయం మనకు ఖాళీగా ఉంది, దాన్ని ఉపయోగించుకోవాలి. ఎలా ఏంటి, ఎంతోమంది ఈరోజు బాగుపడాలనుకున్న వాళ్ళు చేసిన తప్పుకి లోలోన మదన పడిపోతూ ఉన్నా తమ దగ్గర ఉన్న సమయాన్ని వాడుకుని ఎదుగుతారు. అదే ఇప్పుడు వీళ్ళు కూడా చేసింది Kodikathi Srinu. First class student అంటే జగన్ గారు ఏ డిగ్రీ అనేది ఇప్పటికి మనకు తెలియదు, ఏ కాలేజ్ ఏంటనేది ఇప్పటికి మనకు తెలియదు. తెలిస్తే సంతోషమయ్యా, ఓకేనా? ఎందుకంటే టీడీపీలకి జనసేన మనసు నేనే సమాధానం చెప్తా. ఏ ఊరుకోండి, ఏంటి మన జగన్ గారిని ఎలా అంటారు, జగన్ గారు పలానా యూనివర్సిటీలో చదివారు, జగన్ గారు పలానా డిగ్రీ అని నేనే చెప్తా, ఓకేనా? బట్ నిజంగా నాకు తెలియదు. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటారు, మరి ఎక్కడ ఫస్ట్ క్లాసు, ఏ డిగ్రీ ఏంటంటే నాకు ఇప్పటికీ ఐడియా లేదు. బట్ ఆయన వల్ల జైల్లో ఉన్నటువంటి కోడికత్తి సీను మాత్రం డిగ్రీలో ఫస్ట్ క్లాసు, ఆ డిగ్రీలో ఏం చదివాడు, బిఏ చదివాడు, రేపు ఎంఏ కూడా చేస్తానని అంటున్నాడు. ఆల్ the best Srinivas, ఇంకెప్పుడు ఎవరి ట్రాప్లో పడకుండా హ్యాపీగా లైఫ్లో గొప్పగా ఉండు.